Hi friends, welcome to my channel. Steering పట్టండి, స్వశక్తితో ఎదగండి. హైదరాబాద్లోని మహిళలకు స్వయం ఉపాధి కల్పించే దిశగా తెలంగాణ మహిళా భద్రతా విభాగం హైదరాబాద్ పోలీసుల సహకారంతో డ్రైవర్ ఉద్యోగ మేళాను నిర్వహిస్తోంది. మహిళల భద్రత, ఆర్థిక స్వావలంబన లక్ష్యంతో బైక్ ట్యాక్సీ, ఈ ఆటో డ్రైవింగుల్లో శిక్షణ ఇవ్వనున్నారు. ఉచిత డ్రైవింగ్ శిక్షణ అండ్ లైసెన్స్ జారీలో సహాయం, డ్రైవింగ్ అనుభవం లేకున్నా దరఖాస్తు చేసుకునే వెసులుబాటు అయితే ఈ వాహన లోను, లీజు సౌకర్యం అండ్ ఉపాధి అవకాశం కూడా ఉంటుందని సిపి సజ్జనార్ సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేశారండి. వీరికి వయస్సు 21 నుంచి 45 ఏళ్ల మహిళలు హైదరాబాద్ వాసులై ఉండాలి వీళ్ళు కంపల్సరీ. పోలీస్ ట్రైనింగ్ సెంటర్ అంటే పీటీసీలో అంబర్పేట హైదరాబాద్లో జనవరి 3వ తేదీన ఇంటర్వ్యూలు అయితే ఉంటాయంటున్నారు. మరి ఈ జాబ్ మేళ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న మహిళలకు, స్వయం ఉపాధి ప్రారంభించాలనుకునే వారికి కూడా, డ్రైవింగ్ నేర్చుకుని స్థిర ఆదాయం పొందాలనుకునే మహిళలకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందనేసి వారైతే చెప్తున్నారు. ఇక ఈ కార్యక్రమంలో పాల్గొనాలనుకునే మహిళలు ముందస్తుగా తమ పేరు నమోదు చేసుకోవాలని సూచించారు. ఇందుకు సంబంధించిన వివరాల కోసం 8978862299 నంబర్ను సంప్రదించాలనేసి తెలిపారండి. ఇక ఈ వీడియోకి ఒక లైక్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.